అన్నా, ఈ కోడికి కొంచెం రోగం వచ్చిందన్నా, బయట ఎవడు కొంటలేడన్నా. నీది ఎట్లాగూ చికెన్ షాపే కదన్నా, కోడికి 1000 రూపాయలన్నా, నీకు 500కే అమ్ముతా, కొంటావా అన్నా?
సరే, 500 ఫోన్ పే చేస్తానా, కోడిని బోన్లేసిపో. అరే, దసరా పండగకు లాటరీ పెడతానము, 1000 రూపాయల నాటుకొని 100 రూపాయలకే లాటరీ పెడతానమని ఊరంతా సాటింపేసి రాపోరా.
ఆ సరే అన్నా.
98వ లాటరీ 100 రూపాయలు, 99వ లాటరీ 100 రూపాయలు, 100వ లాటరీ 100 రూపాయలు. 100 నెంబర్కి లాటరీ తాకిందన్నా.
అన్నా, నాదే నాదే అన్నా.
కంగ్రాచులేషన్స్, 1000 రూపాయల నాటుకోడిని గెలుచుకున్నావు, 10,000 లాభం.
అన్నా, కోడినైతే లాటరీ గెలిచినోనికి ఇచ్చినావు గాని కోడికి రోగమని వాడు కనిపెడితే?
దసరాకి మంచి కోడిని కోసుకుందాం అనుకున్నా, రోగం వచ్చిన కోడిని ఇస్తావు.
అయ్యో, రోగం వచ్చిందా? సరే, లాటరీకి పెట్టిన నీ 100 రూపాయలు నువ్వు తీసుకో, మా కోడి మాకు ఇచ్చేయి. అరే, ఈ కోడిని బోన్లేసి పక్కూర్లో చెప్పిరా పోరా, 1000 రూపాయల కోడిని 100 రూపాయలకే లాటరీ పెడతానమని.